హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. First time మా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వర్షం అండి మా సైడ్ అయితే, అన్ని సైడ్లు ఉన్నట్టుంది ఈ వర్షం అయితే. ఇంకా ఈయన పసెప్టి డ్యూటీ కదా, పొద్దున్న లేచి వంట అయితే చేసుకొని బాక్స్ పెట్టుకొని వెళ్ళిండు. తను వెళ్ళిన తర్వాత ఇంకా పాప లేచి ఊడ్చి తుడిచి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసింది. నేను వద్దన్నా, ఎందుకంటే పని ఎక్కువ అవుతుంది కదా పాపం అని. నాకు ఇంకా అన్నం తింటలే మమ్మీ అంటే ఏం కాదు చేస్తా అని చేసింది. పల్లీ చట్నీ వేసి పిండి ఉండే అక్క పంపించింది, బియ్యం పిండి. ఇంకా దోశలు అయితే పోసింది, దోశలు పోసింది. చట్నీ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకా మనమంటే అన్నీ తెలుసు, అన్నీ ఓపికతో చేసుకుంటాం. పాపం వాళ్ళకు అన్నీ మనం చెప్తా ఉంటే చేయాలి కాబట్టి, అలవాటు చేయాలి కాబట్టి ఇంకా చేసుకుంటుంది. ఇక మావాడు చూడండి, వాని ఆట కబడ్డీ ఆటతో ఎన్ని దెబ్బలు తాకించుకున్నాడో అసలు నాకు చూపెట్టనే లేదు. వాళ్ళ డాడీకున్న వాళ్ళ అక్కకు తెలుసాట, నాకైతే అసలు చూపెట్టలేదు. ఇంకా చెల్లె వాళ్ళ కొడుకుని తీసుకొని వచ్చిండు, హాలిడేస్ ఉండే కదా. ఇంకా అమ్ములు వచ్చింది, బావ దగ్గరికి బావని చూసొత్తా అని అమ్ములైతే ఇక్కడికి వస్తే ఇంకా నాని ఉన్ను అమ్ములైతే వెళ్ళి చూసి వచ్చిర్రు. ఇంకా వీడైతే ఎంత అసలు ఆట సందడి, ఇంట్లో పిల్లలు ఉంటే నిజంగానే వేరుంటుంది. వాడి అల్లరి, వాడి కథ, వాడి మాటలు మామూలుగా లేవు అసలుకు. కృష్ణాష్టమి కదా ఆ రోజు, కృష్ణుని తయారు చేద్దామని అంటే వాడు అసలు వినలేదు. ఇంకా వీళ్ళైతే టెంపుల్కి వెళ్ళిర్రు సాయంత్రం, అక్కడ కూడా గాయ గాయ చేసిండట. ఇంకా వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చినాక మేము అన్నం తినైతే వాళ్ళ పెద్దడాడి దగ్గర అయితే పడుకుంటాడు వాడు, నా దగ్గరికి అయితే అసలు రాలేదు.